చేజిక్కిన శత్రువు. పట్టు విడువని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఇంకొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, ఈ ప్రపంచంలో నీలాంటి సన్మార్గులు వ్యర్థ శ్రమకు గురి అవుతారు. రాజభూషణుడి వలె మహాద్రోహం చేసిన వారు కూడా శిక్ష పొందక తప్పించుకుంటారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం మణిప్రస్థ నగరంలో రాజభూషణుడనే వైద్యుడు ఉండేవాడు. అతను భరతఖండం అన్ని మూలలకు తిరిగి వివిధ దేశాలలో ఉండే ఘన వైద్యుల వద్ద ఎన్నో వైద్య రహస్యాలు తెలుసుకొని మణిప్రస్థ నగరపు రాజు వద్ద రాజవైద్యుడిగా కొలువు కుదిరాడు. రాజభూషణుడు వయసుకు చిన్నవాడైనా ఒక్క వైద్యంలోనేగాక పరాక్రమంలో కూడా తీసివేయరానివాడు. మణిప్రస్థ నగరపు రాజకుమారుడు జయభద్రుడనేవాడు చాలా పొగరుబోతు, దుర్మార్గుడు. అతను తన ఈడువారిని కొందరిని జీతాలిచ్చి తన వద్ద ఉంచుకొని వారిని వెంట వేసుకొని తిరుగుతూ అచ్చుపోసిన ఆంబోతులాగా అదుపు ఆజ్ఞ లేకుండా అందరినీ అవమానిస్తూ, హింసిస్తూ, ఇతరుల బాధలు చూసి ఆనందిస్తూ ఉండేవాడు. జయభద్రుడు రాజభూషణుడితో ఒకటి రెండుసార్లు వెటకారంగానూ అలక్ష్యంగానూ మాట్లాడి కోపం తెప్పించాడు. కానీ రాజభూషణుడు తన కోపాన్ని అణుచుకొని, రాజకుమార, మనిషికి తగిన మర్యాద చూపటం నేర్చుకోండి అని గట్టిగా హెచ్చరించాడు. పొగరుబోతులకు ఆత్మాభిమానం గల వారంతా పొగరుబోతులుగానే కనపడతారు కనుక రాజకుమారుడికి రాజభూషణుడిపై ఆగ్రహం వచ్చింది. ఈ రాజవైద్యుడికి ఎప్పుడో ఒకసారి బాగా బుద్ధి చెప్పాలి అని అతను అనుకున్నాడు. అలాంటి అవకాశం ఒకరోజు రాత్రి లభించింది. చీకటి పడిన కొంతసేపటికి జయభద్రుడు, అతని అనుచరులలో ఒకడైన వీరవర్మ అనే మరొక యువకుడు ఒక వీధిన గుర్రాలు ఎక్కి వస్తుండగా రాజభూషణుడు గుర్రం ఎక్కి వారికి ఎదురు వచ్చాడు. రాజకుమారుడు తన గుర్రాన్ని రాజభూషణుడి గుర్రానికి అడ్డంగా నడిపి, నీకు ఎలాంటి మర్యాద చూపాలో నేర్చుకున్నాను, ఇదిగో నేనిచ్చే మర్యాద అంటూ వర నుంచి కత్తి దూశాడు. రాజభూషణుడు కూడా కత్తి దూయక తప్పింది కాదు. ఇద్దరు గుర్రాలు దిగి కత్తి యుద్ధానికి తలపడ్డారు. రాజకుమారుడి అనుచరుడు వీరవర్మ కూడా గుర్రం దిగి కత్తి దూసి రాజకుమారుడి ఆజ్ఞ కోసం ఎదురుచూస్తూ దగ్గరలో నిలబడ్డాడు. జయభద్రుడికి మాటల్లో ఉన్న పౌరుషం చేతుల్లో లేదు. రాజభూషణుడు కత్తి ఎత్తి అతని నెత్తిన ఒక్కటి పెట్టబోతుండగా వీరవర్మ అడ్డు వెళ్ళాడు. మరుక్షణం వీరవర్మ తల రెండుగా తెగిపోయింది. ఈ సందులో జయభద్రుడు గుర్రమెక్కి పారిపోయాడు. తానిక ఆ రాజ్యంలో ఉండటం క్షేమం కాదని రాజభూషణుడు గ్రహించి తన గుర్రం ఎక్కి నగరం విడిచి పారిపోయాడు. తెల్లవారే లోపుగా రాజ్యం వదిలిపోతే అతనికి ఎలాంటి భయమూ లేదు. అందుకని అతను తెల్లవార్లు గుర్రాన్ని అతి వేగంగా తోలాడు. కాని అతను రాజ్యపు సరిహద్దు దాటే లోపుగానే తెల్లవారిపోయింది. గుర్రం డస్సి ఉన్నది. రాజభూషణుడు డస్సి ఉన్నాడు. ఇద్దరికీ నిద్ర ఆహారాలు లేవు. అతనికి తెల్లవారాక ఒక గ్రామం తగిలింది. ఆ పగలల్లా ఎవరి ఇంటనైనా విశ్రాంతి తీసుకుని రాత్రి చీకటి పడగానే మళ్ళీ ప్రయాణం సాగించుదామని రాజభూషణుడు నిశ్చయించుకొని గ్రామంలోకి వెళ్ళాడు.
శత్రుంజయవర్మ అనే ఆయన ఇంట రాజభూషణుడికి ఆశ్రయం దొరికింది. శత్రుంజయుడు వృద్ధుడు. ఆయన గొప్ప ధనికుడు కాడుగాని వారిది గొప్ప వంశం. ఆయన అల్లుడు ఈ గ్రామానికి అధికారి. ఆయన కొడుకే వీరవర్మ. వీరవర్మ మరణవార్త ఇంకా ఈ గ్రామానికి చేరలేదు. తన కొడుకును చంపినవాడికే తాను ఆశ్రయం ఇచ్చానని శత్రుంజయుడికి తెలియదు. తనకు ఆతిథ్యమిచ్చిన వృద్ధుడు తన చేత చచ్చిన యువకుడి తండ్రి అన్న సంగతి రాజభూషణుడికి తెలియదు. రాజభూషణుడు పగలల్లా విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సాయంకాలం అతను శత్రుంజయుడితో కబుర్లు మాట్లాడుకునే సమయంలో రాజభూషణుడికి నిజం తెలిసింది. ఈ శత్రుంజయుడి కొడుకే తన చేత చచ్చిపోయాడని, ఆయన నుంచి తాను ఆతిథ్యం పొందానని తెలియగానే రాజభూషణుడికి పశ్చాత్తాపము, భయము ఒక్కసారిగా కలిగాయి. ఇక తాను ఆ గ్రామంలో ఉండటం క్షేమం కాదు. వీరవర్మ మరణవార్త ఈ గ్రామానికి వచ్చి తీరుతుంది. తనను ముసలాయన తప్పక శిక్షిస్తాడు. ఆయన అల్లుడే గ్రామాధికారి కూడాను. అందుచేత రాజభూషణుడు లేచి నిలబడి, ఇక నాకు సెలవిప్పించండి. మీ ధర్మాన నేను నా గుర్రము ప్రయాణపు బడలిక నుంచి తేరుకున్నాము. నేనింకా చాలా దూరం వెళ్ళాలి అన్నాడు. శత్రుంజయుడు, అదేం నాయనా, కొద్ది గడియలలో చీకటి పడబోతుంది గదా, రేపు వెళ్ళరాదా అన్నాడు. లేదులేండి, నాకు రాత్రి ప్రయాణం అలవాటే అంటూ రాజభూషణుడు ప్రయాణ సన్నద్ధుడయ్యాడు. ఇంతలో శత్రుంజయుడి అల్లుడి నౌకరు వచ్చి, బాబూ, అమ్మగారికి అకాలంగా నొప్పులు ఆరంభమయ్యాయి. ఆమె స్పృహ తప్పి పడిపోయారు. వైద్యుడు తన వల్ల కాదంటున్నాడు. పెద్ద వైద్యులను ఎవరినన్నా పిలిపించాలట. ఏమి సెలవు అన్నాడు. తన కుమార్తె ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలియగానే శత్రుంజయుడి ప్రాణం తటతటా కొట్టుకున్నది. ఒక చెంప చీకటి పడబోతున్నది. మంచి వైద్యులను రప్పించాలంటే మణిప్రస్థానికి కబురు పంపాలి. ఆయన పడుతున్న ఆందోళన చూసి రాజభూషణుడు తన ప్రయాణోద్దేశం మార్చుకొని, తమకు అభ్యంతరం లేకపోతే రోగిని నేను చూస్తాను, నేను ఘనవైద్యుణ్ణే, నాది మణిప్రస్థమే అని శత్రుంజయుడితో అన్నాడు. శత్రుంజయుడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆయన రాజభూషణుణ్ణి వెంటబెట్టుకుని తన కుమార్తె ఇంటికి వెళ్ళాడు. రాజభూషణుడు రోగిని చూసి నాడి పరీక్షించి, నేను రావటం చాలా మంచిదైంది. ఈమె చాలా ప్రమాద స్థితిలో ఉన్నది. అయితే ఆమె ప్రాణాన్ని నేను కాపాడగలను. బహుశా తెల్లవారేలోగా ప్రసవం కూడా అయిపోతుంది. రెండు ప్రాణాలు దక్కేలాగూ చూస్తాను. మీరేమీ అధైర్యపడకండి అన్నాడు. అర్ధరాత్రి దాటినాక మణిప్రస్థం నుంచి గ్రామాధికారికి రాజుగారి నుంచి తాకీదు వచ్చింది. గడిచిన రాత్రి రాజవైద్యుడైన రాజభూషణుడు అనేవాడు రాజకుమారుడైన జయభద్రుడిపైన అతని వెంట ఉన్న వీరవర్మపైన అకారణంగా కత్తి దూసి వీరవర్మను చంపి పరారి అయిపోయాడు. ఆ రాజద్రోహి మీ పరిసర గ్రామాలకేసి వచ్చే పక్షంలో పట్టుకొని విచారించి మరణదండన విధించేది అని రాజాజ్ఞ. తన కొడుకు మరణవార్త వినగానే మొదట శత్రుంజయుడు కుప్పకూలిపోయాడు. ఆయనకు వీరవర్మ ఒకడే కుమారుడు. వాడే బతికి బాగుపడి తన కీర్తిని వంశాన్ని నిలబెడతాడని శత్రుంజయుడు కలలు కన్నాడు. ఆ కలలన్నీ ఒక్కసారిగా విచ్చిపోయాయి.
ఆ దుఃఖంలో అకస్మాత్తుగా ఆయనకు తన అతిథి జ్ఞాపకం వచ్చాడు. ఆ అతిథి తన పేరు చెప్పలేదు గాని మిగిలిన విషయాలన్నీ రాజద్రోహికి సరిపోతున్నాయి. అతనిది మణిప్రస్థము. అతను ఘనవైద్యుడు. రాత్రి ప్రయాణం చేసి తెల్లవారి తన గ్రామం చేరాడు. అతనే రాజభూషణుడని, తన ఏకైక పుత్రుణ్ణి హత్య చేసినవాడు అని శత్రుంజయుడికి స్పష్టమైంది. తన కడుపులో చిచ్చుపెట్టిన ఈ దుర్మార్గుణ్ణి తన చేతులతోనే చంపి పగ తీర్చుకోవాలనిపించింది వృద్ధుడికి. ఆయన ఎవరితోనూ ఒక్క మాట కూడా అనక ఇంటి లోపలికి పరిగెత్తాడు. ఒకచోట ఆయనకు ఒక గండ్రగొడ్డలి దొరికింది. దాన్ని చేత పట్టుకొని ఆయన తన కూతురున్న గదిలోకి ధడాలున ప్రవేశించాడు. ఆయన కుమార్తె మంచంపై పడుకొని ఉన్నది. రాజభూషణుడు కొంచెం ఇవతలగా నిలబడి చేతిలో ఏదో పట్టుకొని ఉన్నాడు. రాజభూషణ అని శత్రుంజయుడు గట్టిగా అరిచాడు. రాజభూషణుడు వెనక్కి తిరిగి చూశాడు. శత్రుంజయుడికి అనుమానం ఏదన్నా మిగిలి ఉంటే ఆ కాస్త తీరిపోయింది. కానీ ఆ క్షణంలోనే ఆయనకు రాజభూషణుడి చేతిలో ఉన్న పసికందు కనిపించాడు. అయ్యా, నా పని సక్రమంగా నెరవేరింది. మీ కుమార్తెకు గాని ఈ బిడ్డకు గాని ఇక ఏ అపాయమూ లేదు అన్నాడు రాజభూషణుడు. శత్రుంజయుడి చేతి నుంచి గండ్రగొడ్డలి జారి కింద పడిపోయింది. బాబు, నీకు ఈ ఇంట చాలా పెద్ద అపాయం రానున్నది. నువ్వు వెంటనే బయలుదేరి నీ దారిన నువ్వు వెళ్ళిపో అన్నాడు శత్రుంజయుడు గద్గద కంఠంతో. రాజభూషణుడు జరిగిన సంగతి గ్రహించాడు. అతడు అప్పుడే బయలుదేరి తిరిగి తెల్లవారే లోపుగా ఆ రాజ్యం దాటిపోయి మరొక రాజ్యం చేరి అక్కడ నివాసం ఏర్పరచుకున్నాడు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. రాజభూషణుడు తాను శత్రువుల ఇంట ఆతిథ్యం పొందానని తెలిసినాక కూడా శత్రుంజయుడి కుమార్తెకు వైద్యం చేస్తూ ఎందుకు నిలిచిపోయాడు? తన ప్రాణాన్ని కాపాడుకునేటందుకు మణిప్రస్థం నుంచి పారిపోయి వచ్చినవాడు శత్రుంజయుడి నుంచి పారిపోకపోవటంలో అర్థమేమిటి? అది అలా ఉంచి శత్రుంజయుడు గండ్రగొడ్డలితో తన చేజిక్కిన శత్రువు తల పగలగొట్టడానికి బదులు అతన్ని హెచ్చరించి పంపటానికి కారణం ఏమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు bethaludu. రాజభూషణుడికి ప్రాణం మీద ఆశ ఉన్నప్పటికీ ఆ ప్రాణాన్ని కాపాడుకునేటందుకు తన వైద్య ధర్మాన్ని విడిచిపెట్టేవాడు కాడు. శత్రుంజయుడి కుమార్తె ప్రాణాన్ని కాపాడటంలో అతను అతిథి ధర్మాన్ని కూడా పాటించాడు. ఇక శత్రుంజయుడు తన కుమారుణ్ణి రాజభూషణుడి మూలాన పోగొట్టుకున్నప్పటికీ అతని మూలంగానే తన కూతురు ప్రాణాన్ని కాపాడుకున్నాడు. మనవన్ని కూడా కళ్ళజూశాడు. రెండు ప్రాణాలను కాపాడగలందులకు రాజభూషణుడు తన ప్రాణాన్ని ఒడ్డాడని, పారిపోయే అవకాశాన్ని కూడా విడిచిపుచ్చాడని గ్రహించి శత్రుంజయుడు అతన్ని చంపలేకపోయాడు అని vikramarkudu జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.